ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి జాతకంలో ఉన్నటువంటి ఆ ముగ్గురు శత్రువులు ఎవరు, ఏ విధంగా వీరిని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు, వారిని ఏ విధంగా గుర్తించాలి, అలాగే వారితో ఏ విధంగా జాగ్రత్త పడాలి, అలాగే వారి వల్ల మీకు వచ్చే సమస్య నుండి ఏ విధంగా తప్పించుకోవాలి, ఈ పూర్తి విషయాలన్నీ కూడా మీకు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే కుంభరాశి జాతకులు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. కుంభరాశి అనేది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శని భగవానుడు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క లక్షణాలు గనక మనం గమనించినట్లయితే బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా సరే చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వారు ఎవరైనా పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ పాత బంధుత్వాలను కానీ అసలు మర్చిపోరు. అలాగే అలవాట్లను కానీ మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు కూడా. కానీ క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎక్కువసార్లు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఆవేశం మాత్రం వీరికి అధికంగా ఉంటుంది కూడా. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి వీరి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి కూడా. అలానే తమ యొక్క బాధను కానివ్వండి, బాధ్యతను కానివ్వండి ఇతరులకు వినిపించాలని కూడా ఎప్పుడు కూడా అనుకోరు. బాధను కూడా మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ఉన్న విషయాన్ని నిర్మొహమాటంగా చెప్పే మనస్తత్వం కూడా కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగానే మీరు అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. మీరు ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు కూడా, కానీ విఫలమవుతారు. మీరు తమ మిత్రులకు హామీ ఉండి చిక్కులు కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే సాంకేతిక విద్య, వైద్య విద్యలలో కూడా బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవానికి కూడా కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులకి లోనైనా కానీ ఖచ్చితంగా అవి కొద్ది కాలంలోనూ సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా వస్తూ ఉంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరి యొక్క ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారు. అలానే సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానంలో ఉన్నవారి వల్ల మీరు అన్యాయానికి గురి అయ్యే సందర్భాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళ పక్షపాత బుద్ధికి కూడా నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికి చేకూరుకుంటుంది.
శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగదాయకంగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. వేగపక్షంగా పొరపాటున తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల మాత్రం ఇబ్బందులు అనేవి వీరికి కలుగుతూ ఉంటాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలే వీరికి మంచి మేలు చేస్తాయని కూడా చెప్పుకోవచ్చు. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు మీరు గురవుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే తమ యొక్క సంతానం, ఆత్మీయులు, సొంత వర్గాల వారు చేసే కొన్ని తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి కానివ్వండి, రక్షించడానికి కానివ్వండి, అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. వ్యాపారంలో అంచనాలు నిజమై మంచి లాభాలు, పేరు ప్రతిష్టలు వీరికి వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. సక్రమంగా సాగుతున్న కొన్ని వ్యవహారాల్లో మాత్రం కుంభరాశి జాతకులు నూతనంగా ప్రయోగాలు చేస్తారు. ఆ తర్వాత ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. భూములు ఇలువలు పెరగడం మూలంగా వీరు ధనవంతులు అవుతారు. వ్యాపారాలు కూడల్ని అద్దెకిచ్చి అదృష్టాన్ని కూడా జారవిర్చుకుంటారు. సంతానం యొక్క అదృష్టం వల్ల మంచి స్థితిలోకి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా వీరి యొక్క జాతకంలో కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే వీరి యొక్క జాతకాన్ని మనం గమనించినట్లయితే ముగ్గురు శత్రువుల పేర్లు వీరి యొక్క జాతకంలో ఉన్నాయి. జీవితంలో వీరిని ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చు, లేకపోతే వీరిపైన కొన్ని నిందలు, ఆరోపణలు వేసి సమాజంలో వీరు పేరు ప్రతిష్టలు అవమానపరచడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీ యొక్క స్నేహితులలో ఎవరు శత్రువులు, ఎవరు మంచివారు అనేది గమనించి మీరు ముందుకు సాగవలసి ఉంటుంది. అలానే కొన్ని సందర్భాలలో కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఎవరు మంచివాళ్ళో చెడ్డవాళ్ళో మనకు తెలియదు. కొన్ని ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. అయితే ఆ సలహాల వల్ల మనకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా అనేది ఆలోచించుకోకుండా ఆ సలహాల వల్ల కొంతమంది అమలు చేస్తూ ఉంటారు కూడా. అలా చేయడం వల్ల కూడా కొన్ని చిక్కుల్లో పడే ప్రమాదం కూడా ఉంటుంది. సర్వం కోల్పోయిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి మీ జీవితంలో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని గమనించి మీరు వారు ఇచ్చే సలహాలు పాటించే ముందు 1కి 10 సార్లు మీకు మీరు ప్రశ్నించుకోండి. అవసరమైతే ఇంకా వేరే వ్యక్తులు అంటే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా అనుభవం ఉన్న వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ యొక్క శ్రేయోభిలాషులు కూడా కావచ్చు. వారితో ప్రతి విషయాన్ని కూడా చర్చించి మీరు ఆ నిర్ణయం తీసుకోండి. ఎప్పుడు కూడా ఒక విషయాన్ని మీరు ఆచితూచి ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోండి. అంటే కొంతమంది బయటకు శ్రేయోభిలాషులాగే కనిపిస్తూ ఉంటారు, కానీ లోపల మాత్రం మన కీడును కోరుకుంటూ ఉంటారు. ఈ విధంగా అనవసరమైన సలహాలు మనకు ఇస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల కుంభరాశి జాతకులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి.
అటువంటి శత్రువులు మీ జీవితంలో కూడా ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాలలో కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారు అంటే వారికి శత్రువులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు ప్రత్యక్షంగా గొడవలకు దిగాలని ఉన్నా కూడా ధైర్యం లేక మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటున్నారు. అయితే కుంభరాశి వారు ఈ మనస్తత్వం కారణంగా రెచ్చగొడితే రెచ్చిపోతూ ఉంటారు కూడా. ఈ విధంగా వారి కారణాల వల్ల మీరు అనవసరమైన విషయాలకి గొడవలకి దూరి అనేక రకాలుగా సమస్యలను కొని తెచ్చుకుంటారు, చిక్కుల్లో పడతారనమాట. మానసికంగా ప్రశాంతత లేకుండా పోతుంది. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితంపై కావచ్చు, లేదా మీ యొక్క వృత్తిపరమైన జీవితంపై కూడా కావచ్చు. అనేక రకాల ప్రతికూలతను తీసుకుని వస్తుంది కూడా. కాబట్టి ఈ విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అటువంటి శత్రులు మీ చుట్టుపక్కలే కానివ్వండి, మీ యొక్క సన్నిహితుల్లో కానివ్వండి, మీ యొక్క బంధువుల్లో కూడా ఉన్నట్లయితే వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. ఎవరైనా సరే మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా దేనిని కూడా ఆలోచించకుండా దూకుడుగా పోవద్దండి. అంటే వారు ఎందుకు ఈ విధంగా చెప్తున్నారు, వారే ప్రత్యక్షం గొడవ పెట్టుకోవచ్చు కదా, మీకు ఎందుకు చెప్తున్నారు అనే ఒక అవగాహన మీకు తప్పనిసరిగా ఉండాలి. మీరు ఉన్న పరిస్థితుల్లో మంచి చెడును అర్థం చేసుకుని తెలివితేటలు ఖచ్చితంగా కలిగి ఉండాలని చెప్పుకోవాలి. లేకపోతే మాత్రం మీరు మీ జీవితంలో చాలా కోల్పోవలసిన పరిస్థితి అయితే వస్తుందండి. జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఆర్థికపరమైన విషయాలలో, షూరిటీ సంతకాల విషయాల్లో కూడా, అలాగే వ్యాపారం సంబంధమైన లావాదేవీల విషయాలలో కూడా చాలా జాగ్రత్త వహించాలి. అంటే ఎవరిని పడితే వారిని నమ్మి మీరు సంతకాలు చేయడం కానివచ్చు, లేదా డబ్బులు అప్పుగా ఇవ్వడం కావచ్చు. ఇటువంటివి మాత్రం ఎప్పుడు చేయకూడదండి. ఎందుకంటే అలాంటి చేయవలసిన పరిస్థితి కూడా ఒక వ్యక్తి వల్ల మీకు జరగవచ్చు. కాబట్టి ఈ విషయాలలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆర్థికపరమైన విషయాలలో కూడా మిమ్మల్ని ఈ విధంగా వాడుకోవడానికి తమ యొక్క స్వార్థంతో మీ సొంత విషయాలతో వాళ్ళు సలహాలు సూచనలు ఇస్తూ మీ చుట్టూనే ఉంటా మీ నుండి డబ్బు గుంజడానికి కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నం చేస్తున్నారండి. తమ యొక్క స్వార్థంతోనే ఈ విధంగా మీతో నడుచుకుంటూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు దూరంగా ఉండడమే చాలా ఉత్తమం. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి ఎటువంటి పెట్టుబడుల జోలికి అస్సలు పోవద్దండి. మీరు ఏ పని చేసినా కానివ్వండి, కుటుంబ సభ్యులతో చర్చించుకోండి 1కి 2 సార్లు. అలాగే అనుభవం ఉన్న వాళ్ళతో సలహాలు కూడా తీసుకోండి. కుంభరాశి వారు దేన్ని కూడా ఆలోచించుకోకుండా దూకుడుగా వెళ్ళవద్దు. 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్లే మీకు మేలు కలుగుతుంది. లేకపోతే మాత్రం మీరు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. కుంభరాశి వారి జాతకం ప్రకారం ఈ ముగ్గురు శత్రువులు కనిపిస్తున్నారండి. మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కొంతమంది వ్యక్తులు ఎదురు చూస్తూ ఉంటున్నారు. అనవసరమైన సలహాలు ఇచ్చి దాని మూలంగా మీకు కీడు జరగాలని కూడా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తుంటున్నారు. అటువంటి శత్రువులు మీ జీవితంలో ఉన్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ముఖ్యంగా చెప్పాలి అంటే మిమ్మల్ని రెచ్చగొట్టి అనేక రకాల గొడవలలో దూర్చడానికి కూడా కొంతమంది వ్యక్తులు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవసరం వచ్చినప్పుడల్లా, సమయం వచ్చినప్పుడల్లా ఎదురు చూస్తున్నారు. అటువంటి శత్రువులు కూడా మీ జీవితంలో ఉన్నారండి. చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ విధంగా ఈ మూడు రకాలుగా ద్రోహులు మీ జీవితంలో మీ యొక్క జాతకం ప్రకారం ఉన్నారని తెలుస్తుంది. కాబట్టి కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగని అందరినీ అవమానపరచకూడదు. అంటే ఎవరైనా ఏ వ్యక్తి మన యొక్క మంచిని కోరుకుంటున్నారా లేదా చెడును కోరుకుంటున్నారా అనే విషయాన్ని ఏదో ఒక సందర్భంలో వారి యొక్క మాటల ద్వారా కావచ్చు లేదా ప్రవర్తన ద్వారా కూడా కావచ్చు మనకు ఖచ్చితంగా అర్థమవుతుందండి. అటువంటి వ్యక్తులు ఎవరు మీ జీవితంలో ఉన్నారో గుర్తించి వారితో మీ యొక్క బంధం ఏ విధంగా ఉండాలి అంటే హాయ్ అంటే హాయ్ అని, బాయ్ అంటే బాయ్ అని అంతవరకు మాత్రమే ఉండాలి. మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం వారితో అస్సలు చర్చించకండి, షేర్ చేయకండి. అసలు వారు చెప్పిన ప్రతి విషయాన్ని కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. అలాగే వారితో ఆర్థికపరమైన లావాదేవీలు కూడా పెట్టుకోవద్దు. వారి మాటలు విని షూరిటీ సంతకాలు కూడా చేయడం వల్ల, భాగస్వామ్య ఒప్పందాలు చేయడం వల్ల ఇటువంటి పనులు కూడా అస్సలు చేయకండి. చేయడం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇలాంటి వారితో వారిచ్చే సలహాలు పాటించే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని అనుభవాలతో సలహాలు తీసుకొని నిర్ణయం తీసుకోండి. అది మీకు చాలా మేలు చేసే విధంగా ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా కుంభరాశి వారు ఈ ముగ్గురు శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండండి చాలు. మీ జీవితం అనేది చాలా సాఫీగా సాగిపోతుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కుంభరాశి వారు ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.